జూన్ 2025 నెలకు సంబంధించిన రెగ్యులర్ పేరోల్ ప్రక్రియ ప్రారంభమైంది. డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓస్ జీతాల బిల్లులను సిద్ధం చేయడానికి సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం కల్పించబడింది. అయితే ఇటీవల జరిగిన ఉపాధ్యాయుల బదిలీలు మరియు కొత్త నియామకాల నేపథ్యంలో జీతాల చెల్లింపు ప్రక్రియలో కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు జారీ చేయబడ్డాయి. అవేంటంటే, బదిలీలపై ఇప్పటికే ఉన్న ఖాళీల్లో చేరిన ఉపాధ్యాయులండి. ఇటీవల జరిగిన బదిలీలో భాగంగా ఒక మండలం నుండి మరొక మండలానికి మారి ఇప్పటికే ట్రెజరీలో ఆమోదించబడిన కేడర్ స్ట్రెంత్ పరిధిలోని ఖాళీల్లో చేరిన ఉపాధ్యాయుల విషయంలో ఎలాంటి సమస్య లేదు. ఈ పోస్టులు ఇప్పటికే సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ వద్ద ఆమోదం పొంది ఉన్నాయి కాబట్టి వీరి జూన్ నెల జీతాల బిల్లులను సంబంధిత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, హెచ్ఎం లేదా మండల విద్యాధికారులు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రాసెస్ చేసి ఆన్లైన్లో అప్లోడ్ చేయవచ్చు. ఈ బిల్లులు సకాలంలో ఆమోదం పొంది వారి జీతాలు యథావిధిగా ప్రాసెస్ అవుతాయి. అలాగే రేషనలైజేషన్ లేదా ఇతర పరిపాలన పరమైన కారణాల వల్ల కొత్తగా సృష్టించబడిన పోస్టుల్లో, అంటే ఉదాహరణకు కొత్త సెకండ్ గ్రేడ్ టీచర్ పోస్టులు, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ పోస్టులు చేరిన ఉపాధ్యాయులు జీతాల ప్రాసెసింగ్లో జాప్యం జరగనుంది. దీనికి కారణం ఈ కొత్త పోస్టులు ఇంకా జిల్లా విద్యాశాఖ అధికారి నుండి అధికారిక ఆమోదం పొంది ఆ సమాచారం ట్రెజరీకి చేరలేదు. మొదట డీడీఓ గారు ఈ కొత్త పోస్టులను ఆమోదించాలి. ఆ తర్వాత ఆమోదించబడిన జాబితాను సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓకి పంపుతారు. ఎస్టీఓ గారు ఆ పోస్టులను తమ అధికారిక కేడర్ స్ట్రెంత్ జాబితాలో పొందుపరిచి ఆమోదముద్ర వేసిన తర్వాతనే ఆ పోస్టులకు జీతాలు చెల్లింపులకు వీలవుతుంది. ఈ ప్రక్రియ పూర్తి కాగానే ట్రెజరీలో ఈ పోస్టులు కనిపించవు కాబట్టి కొత్త పోస్టుల్లో చేరిన ఉపాధ్యాయులు జూన్ నెల జీతాలు బిల్లు ప్రస్తుతం ప్రాసెస్ కావు. అలాగే బదిలీల్లో భాగంగా ఇప్పటికే ట్రెజరీలో ఆమోదం పొందిన ఖాళీ పోస్టుల్లో చేరిన ఉపాధ్యాయులు, కొత్తగా సృష్టించబడిన పోస్టుల్లో చేరిన ఉపాధ్యాయులు వీరి జీతాలు బిల్లులు ట్రెజరీ నుండి ఆ పోస్టులకు ఆమోదం లభించిన తర్వాత మాత్రమే ప్రాసెస్ అవుతాయి. అలాగే ఇక్కడ డీడీఓలకు, హెచ్ఎం, ఎంఈఓలకు సూచనలండి. జీతాల బిల్లులు అప్లోడ్ చేసే ముందు ఉపాధ్యాయుల జాయినింగ్ వివరాలను కేడర్ స్ట్రెంత్ కేటగిరీల వారీగా సరిచూసుకొని ట్రెజరీ వెబ్సైట్లో జాగ్రత్తగా అప్లోడ్ చేయాలి. తప్పులు దొర్లితే బిల్లులు తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంది. అలాగే కొత్త పోస్టుల వివరాలను వీలైనంత త్వరగా జిల్లా విద్యాశాఖ అధికారి డిఈఓ ద్వారా ఆమోదింపచేసి సబ్ ట్రెజరీ అధికారి ఎస్టీఓ లేదా Director of Treasuries and Accounts కార్యాలయానికి పంపేలా చర్యలు తీసుకోవాలి. ఈ ప్రక్రియ ఎంత వేగంగా పూర్తయితే జీతాలు అంత త్వరగా విడుదలవుతాయి. మొత్తం మీద ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ 2025 నెల జీతాలు, పెన్షన్లు బిల్లులను అప్లోడ్ చేసే ప్రక్రియ మొదలైంది. అయితే కొన్ని కారణాల వల్ల బదిలీలు మరియు కొత్త నియామకాలకు సంబంధించి కొంతమంది ఉపాధ్యాయుల జీతాల చెల్లింపుల్లో జాప్యం జరిగే అవకాశం ఉందని గమనించవలసి ఉంటుంది.